నెల్లూరు రూరల్ మండలం సౌత్ మోపూరు గ్రామంలో సీసీ రోడ్లు ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీపీ బూడిద విజయకుమార్ చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు A M C chairman Sridhar Reddy, vice chairman Rapuri Sekhar, Z P cooption సభ్యులు అల్లాబక్షం, టీడీపీ మండల కన్వీనర్ పముజుల ప్రదీప్, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సౌత్మపూర్ గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు మండలాధ్యక్షులు విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతి ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. సౌత్మపూర్ గ్రామంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు మూడోసారి గెలిచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వివిధ రకాల అభివృద్ధి పనుల కింద అది రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, ప్రత్యేకంగా కరెంటు వెలుగులకు సంబంధించి కానీ, చంద్రన్న వెలుగులకు సంబంధించి దాదాపు రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఈ గ్రామంలో కేటాయించడం జరిగింది. ఇంకా కూడా చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో అవి కూడా చేస్తామని తెలియజేస్తూ, శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి సారథ్యంలో ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ మండలంలో రాజకీయాలకు అతీతంగా ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి అజెండాగా పనిచేస్తున్నాం. గ్రామాల్లో ఎక్కడా కూడా గొడవలు లేకుండా, కక్షలు లేకుండా, ఎలక్షన్స్ అప్పుడే రాజకీయాలు, ఎలక్షన్స్ అయిపోతే అందరినీ ఒక తాటి మీద తెచ్చి అభివృద్ధి పరంగా మండలాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తున్నాం. మీరు గమనిస్తే ఎమ్మెల్యేగా మొదటిసారి ఎన్నికైనప్పటి నుంచి శ్రీధర్రెడ్డి గారు గ్రామాల్లో ఎక్కడా కూడా ఈ నెల్లూరు రూరల్ మండలంలో ఒక్క గొడవ కూడా లేకుండా, పోలీస్ స్టేషన్ మెట్లెక్కకుండా ఎక్కడికక్కడ గ్రామాల్లో ప్రశాంతంగా వాతావరణం ఉండేందుకు మా శాయశక్తులా కూడా కృషి చేస్తున్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు కేటాయించడం జరిగింది. ఇప్పటికే మూడు వందల నలభై కోట్ల రూపాయల పనులు పూర్తి అని మిగతా పనులన్నీ కూడా శంకుస్థాపన చేసుకున్నాం. కొన్ని టెండర్లు పూర్తయినాయి. రాబో రోజుల్లో అవన్నీ కూడా పూర్తి చేసేదానికి పక్కా ప్రణాళిక వేసుకున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించే విధంగా ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి పార్టీ కూటమి నాయకులు తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ నాయకుల్ని అందరినీ కూడా సమన్వయం చేసుకుని ప్రతి ఒక్క సంక్షేమం ప్రతి ఒక్కరికి అందే విధంగా చేస్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి పరంగా ఇంకా కూడా చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. ఇచ్చిన హామీల్లో ఇప్పటికే పొట్టేపాళెం కలిసి కానీ, అదేవిధంగా నెల్లూరు రూరల్ మండలంలో రోడ్లకు సంబంధించి కానీ, డ్రైన్లు కానీ, ఇరిగేషన్ కానీ కొన్ని చేయగలిగాం. రాబో రోజుల్లో తప్పకుండా మిగతా కూడా చేస్తాం. మా లక్ష్యం ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని శాసనసభ్యులు శ్రీధర్ గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా నిలిపేదానికి ప్రయత్నం చేస్తున్నాం. అన్ని విధాల నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి మా జెండా, మా అజెండా. దాని విధంగానే పనిచేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియదు.